అన్ని వర్గాల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. సీనియర్ సిటిజన్స్ పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని చెప్పారు. బీబీనగర్ పట్టణ కేంద్రంలో తెలంగాణ వయోవృద్ధుల సంక్షేమ సంఘ ఆశ్రయ భవనాన్ని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్లు ప్రారంభించారు. అనంతరం తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రుల యోగక్షేమాలు చూడకుండా వదిలేస్తే వారిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోందని తెలిపారు. తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తే వారిని శిక్షించే అధికారం జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు ప్రభుత్వం కల్పించిందని ఆయన వివరించారు. కొందరు యువకులు డ్రగ్స్, మద్యానికి బానిసలుగా మారి డబ్బుల కోసం సొంత తల్లిదండ్రులను చంపేస్తున్న వార్తలను చూస్తే చాలా బాధ కలుగుతుందన్నారు. పెన్షనర్లకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలుస్తోందని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి ఇన్సూరెన్స్ చేస్తే ఎలా ఉంటుంది అనే కోణంలో ప్రభుత్వం ఆలోచన చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. బాధ్యత గల పౌరుడిగా వృద్ధులు, పెన్షనర్లకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తానని గుత్తా సుఖేందర్ రెడ్డి హామీనిచ్చారు.